నమస్తే, BCC NEWSకి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ తిరుపతి సాకారం కావాలంటే ప్రజలు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, అన్ని రంగాల ప్రజలు భాగస్వామ్యంతోనే సాకారం. పారిశుద్ధ్య కార్మికులు సేవలు వెలకట్టలేనివి. వారికి కిట్లను అందించి సన్మానించిన కలెక్టర్. ప్రతి ఒక్కరూ తడి చెత్త, పొడి చెత్త వేరు వేరు చేసి చెత్త సేకరించడానికి వచ్చే పారిశుద్ధ్య కార్మికులను అందించాలి. గ్రామం మొదలుకొని మండల, డివిజన్, మున్సిపల్ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎస్. తిరుపతి జిల్లా వ్యాప్తంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దినాస్ కార్యక్రమంలో గ్రామ స్థాయి నుండి మండల, డివిజన్, మున్సిపల్ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజాప్రతినిధులు, అన్ని వర్గాల ప్రజలు అంకిత భావంతో భాగస్వాములు కావాలని, అప్పుడే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ తిరుపతి సాకారం అవుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా కరకంబాడి గ్రామ పంచాయతీ సంబంధిత ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులతో కలిసి పాల్గొన్నారు.
నెల మూడో శనివారం మనకి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల ఒక రకమైనటువంటి కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాం.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని అన్ని వర్గాల వారు అన్ని పంచాయతీలలో, గ్రామాల్లో, మున్సిపాలిటీలో, ప్రభుత్వ కార్యాలయాల్లో తదితర విభాగాల్లో అంకిత భావంతో పాల్గొని జిల్లా వ్యాప్తంగా విజయవంతంగా నిర్వహించాలన్నారు.
గత నెల ఇది ప్రారంభమైంది. ఇప్పుడు రెండో నెలలో ఈసారి మనము దేని మీద చూస్తున్నామంటే, మీరు ఇంటి వద్దన మీరు ఏదైతే చెత్త మీకు వస్తుందో దాన్ని మీరు ఇప్పుడు చూసుకుంటే మీ కళ్ళ ముందే ఉన్నాయి. ఒక 10 రకాలు, 12 రకాలు కింద మనము ఇక్కడ విడదీస్తున్నాం, సెగ్రిగేట్ అంటాం.
ప్రతి నెల మూడో శనివారం మనకి స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల ఒక్కో రకమైనటువంటి థీమ్తో 2 నెల ఫిబ్రవరి మాసంలో సోర్స్ రిసోర్స్ థీమ్తో కార్యక్రమాన్ని మనం చేపడుతున్నామని, గత నెల నుండి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
కానీ ఇంట్లో మీరు ఏం చేస్తున్నారంటే అంత కలిపి ఒకే పెద్ద సంచిలో వేసుకొని ఇస్తున్నారు. ప్లాస్టిక్ కవర్లు లేదంటే బట్టలు, బాటిల్స్ అన్ని వేస్తే కొన్ని అయితే విడదీయలేం.
తడి చెత్త, పొడి చెత్తపై ప్రజలకు కలెక్టర్ అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్కరూ తమ ఇంటిలోని చెత్తను తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి వారి ఇంటి వద్దకు వచ్చే పారిశుద్ధ్య కార్మికులను అందించాలని, అందుకొరకు బుట్టలు అందిస్తున్నామని, అందరి వారితో త్వరలో అందిస్తామని అన్నారు.
దానివల్ల ఈ చెత్త వల్ల, ప్లాస్టిక్ వల్ల అనేక రకమైనటువంటి జబ్బులు. ఇప్పుడు మీ పరిసరాల్లోనే తారక రామనగర్ లో కూడా ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్.
తప్పకుండా ఇలా చెత్తను వేరు చేసే సర్వేర్ బుట్టలో లేదా బ్యాగులో వేస్తే చెత్త కలెక్షన్ కొరకు వచ్చే పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని కోరారు.
గ్రీన్ కలర్ తెలుసు కదా అందరికీ. ఈ ఆకుపచ్చ కలర్ ఉన్న దాంట్లో తడి చెత్త వేయాలి. అంటే ఏంటి?
తడి, పొడి చెత్త అంతా కలిపి ఒకే దాంట్లో వేస్తే వాటిని విడదీయడానికి చాలా ఇబ్బంది అవుతుందని, ప్లాస్టిక్ కవర్లు వాడితే అవి మట్టిలో కలిసిపోవని, అలాగే సంవత్సరాల తరబడి భూమి పొరల్లో ఉండిపోతాయని, తద్వారా పర్యావరణం దెబ్బతింటుందని అన్నారు.
పశువుల పేడ, మిగిలిన అన్నం కూరలు, మిగిలిపోయిన మాంస పదార్థాలు, అన్నం తిన్న తర్వాత మిగిలిన వ్యర్థాలు, పువ్వులు, కొబ్బరి పీచు, కూరగాయలు తొక్కలు, కోడిగుడ్డు పెంకులు, పనికిరాని చీపుర్లు, కాంచిన టీ కాఫీ పొడి.
ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ అవకాశాలు ఉన్నాయని అన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోకుండా ఉంటే చెత్త పేరుకుపోయి దోమలు, ఈగలు పెరుగుతాయని, దోమల వల్ల మలేరియా, డెంగ్యూ లాంటి ప్రజా జ్వరాలు, టైఫాయిడ్, కలరా వంటి రోగాలు ప్రబలవుతాయని తెలిపారు.
ఇది ఎక్కువ టీ కాఫీ పొడి అంతా రోజు చాలా మంది టీ తాగుతారు, అది డ్రైనేజ్ లో పడేస్తారు. ప్లాస్టిక్ సంచులు, కవర్లు, గాజు సీసాలు, పనికిరాని గుడ్డ ముక్కలు, గాజు సీసాలు, చెప్పులు, బ్యాగులు, చెప్పులు ఇక్కడ పెట్టాం.
ఆకుపచ్చ రంగు చెత్త బుట్టలో తడి చెత్త వేయాలని, సాధారణంగా ప్రభుత్వం మిగిలిన తర్వాత మిగిలిన వ్యర్థాలను పువ్వులు, కొబ్బరి పీచులు, కూరగాయలు తొక్కలు, కోడిగుడ్లు పెంకులు, పనికిరాని చీపుర్లు, కాంచిన టీ కాఫీ పొడి, వంటగదిలో ఉత్పత్తి అయిన వ్యర్థ పదార్థాలు పెరటి నుండి మరియు పంట నుండి వచ్చే ఆకులు, మొక్కలు, పండ్ల తొక్కలు, పచ్చగడ్డి వంటి గడ్డి తదితరాలు తడి చెత్తలో వేయాలని సూచించారు.
వాటర్, కూల్ డ్రింక్ బాటిల్స్ కూడా కొన్ని పెట్టాం. సబ్బు, షాంపూ, గుట్కా, బిస్కెట్, పాల కవర్లు, పాడైన బ్యాటరీలు, ఎలక్ట్రిక్ వస్తువులు, పనికిరాని నోటు పుస్తకములు, అట్టలు, అట్టపెట్టెలు, థర్మాకోల్ వస్తువులు, బల్బులు, ట్యూబులు, టాబ్లెట్ కవర్లు, టూత్ పేస్ట్, పౌడర్, ఆయిల్ డబ్బాలు, ఇనుప స్టీలు వస్తువులు, అన్ని రకాల ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు.
పొడి చెత్తను నీలం రంగు బుట్టలో, సంచులు, కవర్లు, గ్లాసు సీసాలు, పనికిరాని గుడ్డ ముక్కలు, గాజు సీసాలు, చెప్పులు, బ్యాగులు, వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ బాటిల్స్ కూడా సబ్బు, షాంపూ, గుట్కా, బిస్కెట్, పాల కవర్లు, పాడైన బ్యాటరీలు, ఎలక్ట్రిక్ వస్తువులు, పనికిరాని నోటు పుస్తకాలు, అట్టలు, అట్టపెట్టెలు, థర్మోకోల్ వస్తువులు, బల్బులు, ట్యూబ్లు, ట్యూబ్లైట్లు, కవర్లు, టూత్ పేస్ట్, పౌడర్, ఆయిల్ డబ్బాలు, అన్ని రకాల ప్లాస్టిక్ పదార్థాలను తదితరాలు అని తెలిపారు.
అర్థమైందా? ఇప్పుడు 9% అన్ని చెత్త సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. కానీ ఈ రోజు నుంచి మీరు చేయకపోతే మీదేమవుతుంది? మీ తారక రామనగరే ఇన్ని ఇల్లులు ఉన్నాయి, సుమారుగా 4000 పాట్లు, 2000 పైచిలు కుటుంబాలు ఉన్నాయి.
రానున్న కాలంలో ప్రమాదకరమైన పదార్థాలు, పెయింట్స్ మరియు ద్రవకాలు, మోటార్ ఆయిల్, పాదరసం కలిగిన వ్యర్థాలు, పురుగు మందులు, కలుపుకు సంహారకాలు, ఎలక్ట్రానిక్ కంప్యూటర్స్, టెలివిజన్, మొబైల్ ఫోన్, రిఫ్రిజిరేటర్ల భాగాలు, బ్యాటరీలు, మందుగుండు సామాగ్రి, కారు బ్యాటరీలు తదితరుల ప్రమాదకరమైన వ్యర్థాలను ఎరుపు రంగు బుట్టలో వేయాల్సి ఉంటుందని తెలిపారు.
మీకే ఇబ్బంది, మీ పిల్లలకే ఇబ్బంది, జ్వరాలు అదంతా వస్తాయి. తర్వాత కొన్ని సంవత్సరాలు క్యాన్సర్లు వస్తాయి. రాని వాళ్ళందరితో కూడా మీరు చేపించాలి. ఒకవేళ మీరు తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేయకపోతే కొన్ని రోజుల తర్వాత వాళ్ళు మీకు చెప్తారు.
తారకరామ్ నగర్ నందు సుమారు 3000 కుటుంబాలు పైగా ఉన్నాయని, పరిశుభ్రత, స్వచ్ఛత ఉండేలా గ్రామాన్ని ఉంచుకోవాలని పేర్కొన్నారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
చెత్త నుండి సంపద సృష్టిపై సదరు సంపద కేంద్రం నందు వర్మీ కంపోస్ట్ తయారీ, పై చెత్త, సంబంధిత ప్లాస్టిక్ బాటిల్స్, కవర్స్ మెషిన్ నందు క్రష్ చేసి వచ్చే వ్యర్థాల పొడి రీసైక్లింగ్, వాటి వినియోగం రోడ్ల నిర్మాణాలకు వాడతారని మహిళలకు అవగాహన కల్పించారు. పలువురు మహిళలు వర్మీ కంపోస్ట్ ఎరువైన కలెక్టర్ చేతుల మీదుగా అందించారు. అలాగే పారిశుద్ధ్యంతో నిమగ్నమైన పరిశుభ్ర వాతావరణాన్ని కల్పిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు, గ్రీన్ అంబాసిడర్లకు కలెక్టర్ గారు జిల్లా పంచాయతీ అధికారిని సుశీలాదేవితో కలిసి కిట్లను పంపిణీ చేసి శాలువా కప్పి సముచితంగా సత్కరించి వారి సేవలు నిలలేవని కొనియాడారు.
నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈ సందర్భంగా అందరితో కలెక్టర్ గారు స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. నేను నా పరిసరాల శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పిస్తానని, ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తడి చెత్త తీసి ఒక లేయర్ పేడేస్తాం. ఫిబ్రవరి 1వ తారీఖున మొదలెట్టాం.
ఈ కార్యక్రమంలో district coordinator sanitizer and training Sirish, divisional panchayat అధికారి ప్రభురెడ్డి, తహసీల్దార్ రేణిగుంట సురేష్, గ్రామ సర్పంచ్ ఈశ్వరమ్మ, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇది చేస్తాం కంపోస్ట్. ఇట్లా వస్తుంది. ఇదంతా కూడా రోడ్లు వేయడానికి. మీ ఊరికి ఇప్పుడు రోడ్ లేదు కదా, దాంట్లో కూడా వాడతాం. మీరు కనుక తడి చెత్త పొడి చెత్త వేరు చేస్తే ఇన్ని లాభాలు. రండమ్మా.
ఓకే, మనకి రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్రప్రదేశ్ రోజుగా భావించి ప్రతి నెల మూడో శనివారం రోజున జిల్లా యంత్రాంగంతో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా అని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఇది గత నెల మొదలైంది. ఇది రెండో నెలలో మనం ఈరోజు ప్రతి నెల ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఈ నెలకు వచ్చేసరికి తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం ఎట్లా చేయాలి, వేస్ట్ సెగ్రిగేషన్ మీద మనం యాక్టివిటీలు టేకప్ చేస్తాం. జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని పంచాయతీల్లో, అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని ప్రభుత్వ ఆఫీసెస్లో కూడా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మనము శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలంలోని కరకంబాడి పంచాయతీలో తారకరామ నగర్కి రావడం జరిగింది. తారకరామ నగర్లో సుమారుగా ఇక్కడ మొత్తము కాలనీలో 3000 కుటుంబాలకు పైచిలుగా నివసిస్తున్నాయి. వీళ్ళందరికీ కూడా ఈరోజు ఆ కాలనీ వాసులు మహిళలందరికీ కూడా పిలిపించి ఇక్కడ మనము సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లో ఎట్లా మనము తడి చెత్త, పొడి చెత్త విభజిస్తే ఎంత చెత్త నుంచి సంపద ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు అంటున్నారో దాన్ని వాళ్ళకి కళ్ళెదుటగానే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చూపించడం జరిగింది. ఎట్లా అయితే మనకి తడి చెత్త నుంచి ఎరువులు వస్తాయో అదేవిధంగా పొడి చెత్త, ప్లాస్టిక్ వీటి నుంచి మనము వాటిని క్రష్ చేసి వాటిని రోడ్లో కూడా వాడుకునే పరిస్థితికి మనం ఈరోజు వచ్చాం. ఇవన్నీ కూడా వాళ్ళకి చూపించి వాళ్ళు కేవలం చేయవలసింది ఇంట్లో వాళ్ళు వాడేది తడి చెత్త అంటే కుళ్ళిపోయే పదార్థాలు ఒక డబ్బాలో, పొడి చెత్త కుళ్ళని పదార్థాలన్నీ ఇంకో డబ్బాలో వేసే విధంగా వాళ్ళకి చాలా క్షుణ్ణంగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమాలు పంచాయతీ కార్యదర్శుల సమక్షంలో ఆయా పంచాయతీల్లో సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లో, అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో కూడా ఆయా మున్సిపల్ కమిషనర్స్ కూడా ఇది టేకప్ చేస్తున్నారు. ఇట్లాగే ప్రతి నెల కూడా మూడో శనివారం స్వచ్ఛతా కార్యక్రమాల మీద స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కి మనము రీచ్ అయ్యే క్రమంలో ప్రతి నెల మూడో శనివారం కూడా ఒక నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ ప్లాన్ వేసుకొని జిల్లా యంత్రాంగం కూడా చేస్తుందని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.